హలో హాయ్ అండి, welcome to lucky channel. ఇప్పుడు ఆషాఢ మాసంలో మామూలుగా గోరింటాకు పెట్టుకుంటారు కదా అందరూ, మంచిదని. మేము కూడా గోరింటాకు కోను అలా కాకోకుండా ఆకుతోనే పెట్టుకోవాలి అనేసి ఇన్ని రోజులు చూసాము. మొత్తానికైతే చెట్టు దొరికేసింది, ఆకు తీసుకొని వచ్చేసాము. అదంతా మనం ఇలా నీట్గా పుల్లలంతా లేకోకుండా క్లీన్గా తీసేసుకొని ఆకు మనం ఒకసారి వాటర్లో అలా కడిగేసుకొని మిక్సీకి వేసేసుకుందాము. మిక్సీకి వేసుకున్న తర్వాత మనం కొద్దిగా నిమ్మరసం కూడా ఒక 2 చుక్కలు వేస్తే బాగుంటుంది. ఇలా మిక్సీలో అంత నున్నగా పేస్ట్ చేసేసుకోవాలి. అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో మనము నిమ్మరసం వేసుకుందాము. ఒక 2 డ్రాప్సే, ఇంక అంతకంటే ఎక్కువ వేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా, మీరు కూడా పెట్టుకున్నారా? కామెంట్స్లో చెప్పండి. ఇది ఒక గోరింటాకు పండుగ, ఆషాఢంలో ఒక పండుగలాగానే ఉంటుంది. ఎవరి చేతులు చూసినా కూడా గోరింటాకుతోనే ఉంటాయి. మొత్తానికైతే కాకపోతే మేము ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది ఇంకా ఒక 2 రోజుల్లో, మాకు అప్పుడైతే దొరికిందనమాట. మొత్తానికి మేము పెట్టేసుకుంటున్నాం గోరింటాకు. బాగుందా? ముందు కాలంలో మేము చిన్నప్పుడైతే ఇలాగే, కానీ ఆకుతో పెట్టుకునేటప్పుడు ఇలాగైతేనే బాగుంటుంది, డిజైన్స్ అవన్నీ సరిగా రావు కదా. చిన్నప్పుడైతే మేము ఇలాగే పెట్టుకునే వాళ్ళము. చందమామ అవి చుక్కలు అనేసి స్టార్స్ లాగా అలా పెట్టుకునే వాళ్ళము. మీరు కూడా ఇలాగే పెట్టుకునే వాళ్ళ? ఇలా ఏళ్ళకు కూడా అంతా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా గోర్లు కూడా మనకు అంతా ఎర్రగా అయిపోతాయి. అంతేనండి, మొత్తానికి పెట్టేసుకుంటున్నాము. పిల్లలకు కూడా పెట్టేస్తున్నాము. అలా చిన్న చుక్కల్లాగా కూడా మనం ఏదైనా స్టిక్ లాగా ఉండేది ఏదైనా పుల్లతోటైనా కూడా మనం పెట్టుకోవచ్చు. చేతికంటే ఇలా కొంచెం అది జిగురులాగా ఉంటుంది, సరిగా రాదనమాట. నేనైతే అలాగే కుస్తీపడి పెట్టేశాను. ఇయర్ బడ్ అయినా కూడా మనం అలాగా పెట్టుకోవచ్చు. ఈరోజు తెచ్చుకున్నాము, నైట్ పెట్టుకుంటున్నాం అన్నమాట. భోంచేసిన తర్వాత ఇంకా తర్వాత మరి ఇది పెట్టుకున్నామంటే ఇంకేమీ పని చేయలేం కదా. బాగుందా? చూస్తున్నారు కదా ఎలా ఉంది. ఆ కొద్దిగా పెట్టేలోగానే మనకు చేతులంతా ఎర్రగా పండిపోయింది చూసారా.
మా కోడలు కూడా పెట్టుకుంటున్నారు. పిల్లలకి, బాబుకి, అందరికీ పెట్టామండి. చిట్టి ఇషికాకు కూడా పెట్టేసామన్నమాట. చూస్తోంది, బాగుందా అని అడుగుతోంది మిమ్మల్ని. చెప్పండి ఎలా ఉందో. అంతేనండి, ఎర్రగా పండేసింది. మార్నింగ్ తీసేసామన్నమాట. బాగుందా? మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.